ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బతుకమ్మ పండుగను తెలంగాణ సమాజాన్ని అవమానిస్తున్నారా లేదో కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ చెప్పాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ప్రశ్నించారు. సీఎం తెలంగాణ తల్లి చేతుల్లోని బతుకమ్మను మాయం చేయడాన్ని ప్రియాంక గాంధీ మద్దతిస్తున్నారా అని అడిగారు. బహుజనులను కించపరిచేలా మాట్లాడిన కాంగ్రెస్ ఎమ్మెల్యేపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదో బీసీ వర్గానికి చెందిన మహేష్ కుమార్ గౌడ్ సమాధానం చెప్పాలని కవిత డిమాండ్ చేశారు. ఎన్నడూ జై తెలంగాణ అనని వ్యక్తి తెలంగాణకు ముఖ్యమంత్రి కావడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. సబ్బండ వర్గాలు కలిసి ఆడుకునే బతుకమ్మను కొంతమంది కించపరచడం సరికాదని విశ్రాంత ఐఏఎస్ రమణాచారి అన్నారు. ఉద్యమంలో నుంచి పుట్టిన తెలంగాణ తల్లిని మార్చడం జమాతే ఇస్లామీ హింద్ అధినేత హమీద్ మహ్మద్ ఖాన్ తప్పుపట్టారు. మనిషి శరీర నిర్మాణానికి వెన్నుపూస ఎంత ముఖ్యమో తెలంగాణ రాష్ట్రానికి బతుకమ్మ చిహ్నం అంతే ముఖ్యమని తెలంగాణ తల్లి విగ్రహ రూపకర్త బీవీఆర్ చారి అన్నారు.
తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టాపనలు కూడా అన్ని గ్రామాల్లో అన్ని చోట్ల కొనసాగిస్తాం. అదేవిధంగా బతుకమ్మ కేవలం అగ్రవర్ణ పండుగ అన్నటువంటి వాక్యల్ని ఉపసంహరించుకొని తెలంగాణ జాతికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి రూపాన్ని మరి కాంగ్రెస్ మాతగా నామకరణ చేద్దామని తీర్మానంలో మీ అందరి మద్దతు కూడా ప్రకటించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.
వెన్నుపూస ఎంత ముఖ్యమో తెలంగాణ రాష్ట్రానికి బతుకమ్మ చిహ్నము అనేది అంతే ముఖ్యం. వారంటారు, తెలంగాణ తల్లి సాధారణ స్త్రీమూర్తి కాదు, దేవతామూర్తిలాగా ఉండాలి అని తొలి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ సారు అని అంటారు. ఎందుకు అనంటే నేను ఆ విగ్రహం తీసుకొని పోగానే అది చూశారు, ఎంత నిర్మలంగా చేశారని చెప్పేసి. మళ్ళా స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో మళ్ళీ ఒక పోటీ జరిగింది. పోటీ అంటే మళ్ళీ ఇట్లనే సంస్కృతి జీవన విధానం మీద మన అస్తిత్వాన్ని కాపాడుకున్నాం. ఆర్ నారాయణమూర్తి ఆయన వచ్చి చూశారు, ఈ బతుకమ్మ గురించి రాశారు ఇక్కడ ఎవరైనా అంటే నేనే రాశాను. ఏం రాశానంటే ఇవి అమర పుష్పాలు, ఎప్పుడూ వికసిస్తూనే ఉంటవి, అమర పుష్పాలు అవి.